డార్లింగ్, అందరూ బాగున్నారా? ఈరోజు వచ్చేసరికి మనం రెగ్యులర్ వీడియో చేయడం మానేసాము. ఇప్పటి నుంచి కంపల్సరీ వస్తాయి. ఇంకొక 2-3 డేస్ తర్వాత కంపల్సరీ వీడియోస్ అయితే అప్లోడ్ అవుతాయి. రోజు ఒకటైనా అప్లోడ్ అవుతాయి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అయితే ఈరోజు వచ్చేసరికి మనం కోర్టు సినిమా అనమాట. కోర్టు సినిమా గురించి మాట్లాడబోతున్నాం. కోర్టు సినిమాలో వచ్చేసరికి మన హీరో హీరోయిన్ తెలుసు కదా. హీరో వచ్చేసరికి రోహిత్ ఏదో పేరు ఉందా మర్చిపోయాను. అదంతా హీరోయిన్ పేరు వచ్చేసరికి శ్రీదేవి అట. శ్రీదేవి అంటే ఎవరు అనుకున్నారు, వాళ్ళు దాదాపు ఇంటర్ సెకండ్ ఇయర్ ఎక్కువ ఉంటారు, డిగ్రీ ఆ మనిషి ఆ విధంగా ఉంటారు. అయితే వాళ్ళిద్దరిది అయితే ఒక సినిమా అయితే రాబోతుంది. అది వచ్చేసరికి కోర్ట్ అనమాట సినిమా పేరు. ఈ సినిమా అయితే బాగుండబోతుంది, సూపర్ ఉంటుంది సినిమా అయితే. నేను ట్రైలర్ చూసి చెప్తున్నాను, సినిమా ఇంకా రాలేదు. ఇంకా సినిమా వచ్చేసరికి మార్చి 14th అయితే సినిమా రిలీజ్ అవుతుంది. తప్పకుండా పక్కా తప్పకుండా అందరూ థియేటర్ వెళ్ళి సినిమా చూడండి. సినిమా అయితే బాగుంటుంది. నాకైతే ట్రైలర్ అయితే నచ్చింది. మీరు కూడా వెళ్ళి చూడండి, ట్రైలర్ నచ్చింది, నాకైతే నచ్చింది, మీకు నచ్చుద్దని నేను కోరుకుంటున్నాను. అయితే మీకు కూడా డెఫినెట్గా నచ్చింది ట్రైలర్, నాకైతే నచ్చింది. సాంగ్ కూడా బాగుంది, సూపర్ ఉంది సాంగ్ అయితే. మీరు కూడా వెళ్ళి చూడండి సినిమా సాంగ్. అయితే సినిమా వచ్చేసరికి మార్చి 14th release అవబోతుంది. సినిమా అయితే డెఫినెట్గా బాగుంటుంది అని అయితే అనుకుంటున్నాను. నా అభిప్రాయం మాత్రమే కానీ సినిమా ఎలా ఉంటుంది, ట్రైలర్ ఎలా ఉందని కింద కామెంట్ కామెంట్ అయ్యింది. అయితే ఈ సినిమాలో హీరోయిన్ వచ్చేసరికి రోషన్ ఉంటా పేరు, ఆ పేరు రోషన్. హీరోయిన్ పేరు వచ్చేసరికి శ్రీదేవి అట. ఇద్దరు అనమాట హీరో హీరోయిన్లు. అయితే ఇందులో మన శివాజీ అన్న కూడా ఉన్నారు. శివాజీ అన్న అంటే ఎవరనుకోదు, అంతకుముందు ప్రీవియస్ మూవీస్ ఉంటాడు శివాజీ అన్న అనేసి అందరికీ తెలుసు ఆల్మోస్ట్. అంతకుముందు సినిమాలలో కూడా ఉన్నాడు. అయితే శివాజీ అన్న అయితే ఈ సినిమాలో మెయిన్గా క్యారెక్టర్ అయితే ఉండబోతుంది. అయితే శివాజీ అన్న చూసినప్పుడు నాకు ఒక ఫీలింగ్ కలిగింది, శివాజీ అన్న this back, Shivaji అన్న బ్యాక్ అని అనిపించింది. ఇది కదా శివాజీ అన్న ఫ్యాన్స్ కావాల్సింది అయితే నాకు అనిపించింది. శివాజీ అన్న అయితే నెక్స్ట్ లెవెల్లో ఉన్నాడు అనమాట. నెక్స్ట్ లెవెల్ అంటే అంత బాగున్నారు శివాజీ అన్న యాక్టింగ్ కానివ్వండి, వాళ్ళ సీన్స్ కానివ్వండి, ఆ ఎలివేషన్ సీన్స్ కానివ్వండి, ఇంకా ఇంకా కానివ్వండి, మిగతా అన్నీ సూపర్ ఉన్నాయి. అద్భుతం ఉంది సినిమా అయితే, బాగుండబోతుంది. ప్రతి ఒక్కరూ వెళ్ళి చూడండి. మాకు కూడా కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్. Love love, thank you.